Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు జూనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు రెడ్డి మిర్చి అండి. ఈ గిత్త పేరు సింగమలై అండి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు సింగమలై. ఈ గిత్త పేరు రెడ్డి మిర్చి అండి.